కూటమి ఆవిడ ఆయన వదిన పురంధరేశ్వరిని బీజేపీ అధ్యక్షురాలు చేశాడు.
కొడాలి నాని యొక్క జీవితము కొడాలి నాని వల్లనే మొత్తం నాశనం అయిందండి. జగన్ జగన్ ఇట్లాంటి కొడాలి నానిని, రోజాను వీళ్ళందరినీ పక్కన పెట్టుకొని ఒక మొత్తం నష్టం నాశనం చేశాడండి.
అదేవిధంగా ఆయన దత్తపుత్రుడిని పవన్ కళ్యాణ్ పక్కన పెట్టుకున్నాడు, ఒక ఉత్తపుత్రుని పక్కన పెట్టుకున్నాడు. వీళ్ళందరినీ పెట్టుకుని కూడా సిద్ధం సభల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి ప్రజాదరణని తట్టుకోలేక, జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కొనలేక చౌటలాగా దద్దమ్మలాగా వెనక నుంచి
పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు గిత్తపుత్రుడు అంటున్నాడు. ఈ కొడాలి నాని ఎవరు పుత్రుడు అండి? ఎవడు పుట్టిండో వాడికి తెలుసా అండి కొడాలి నాని? ఇట్లాంటి ఎదవలు ఉండడం వల్లనే మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం నాశనం అయిపోతుంది. దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గోటికి సరిపోతాడా అండి ఈ కొడాలి నాని?
జగన్మోహన్ రెడ్డి గారిని భౌతికంగా ఇక్కడి నుంచి తొలగించాలనేటువంటి ఉద్దేశంతో మరి మొన్న అర్ధరాత్రి విజయవాడలో ఆయన మీద దాడి జరిగింది.
ముఖం చూస్తే చిన్నపిల్లలు భయపడిపోతారు. అట్లాంటి కొడాలి నాని తాడు. జగన్ ముసిముసులు నవ్వుకుంటూ గులకరాయితో కొడతా స్టిక్కర్ వేసుకొని ఊరంతా తిరుగుతున్నాడు కదండి.
ఆయన ఎప్పుడూ ఒకటి చెప్తూ ఉంటాడు, పైన ఉన్నటువంటి దేవుడి ఆశీస్సులు ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు ఉన్నాయని చెప్పి.
చనిపోతే కూడా ఎంతోమంది రోడ్ల మీద చనిపోతారు, ఏ బుద్ధు పట్టించుకోడు. ఆయనకు చిన్న గులకరాయి వేస్తే మటుకు మొత్తం స్టిక్కర్ వేసుకొని తిరుగుతున్నాడండి.
అన్న మీకు తప్పకుండా ఆ దేవుడి ఆశీస్సులు ప్రజల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మీకు ఒక అంగుళం పక్కకి జరగల, ఒక అంగుళం కిందకి జరగల.
ఏం మాట్లాడతాడు, ఏం తెలుస్తుందండి చెప్పండి? ఏం నడుస్తుందండి
మీకు బలమైనటువంటి నుదురు మీద తగిలి అది ఆ దేవుడు మిమ్మల్ని కాపాడాడు.
చెప్పు.
ఆ ప్రజల ఆశీస్సులతో మీరు రాబోయే రోజుల్లో తప్పకుండా ఒక యాభై రోజుల్లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు.
గులకరాయి అంట వేసారంట, అది ఏడని తగిలితే చనిపోయిండంట కొడాలి నాని చెప్పారు. ఈ కొడాలి నాని వేయించుంటాడంటే ఈ గులకరాళ్ళు వేయించే సంస్కృతి వాళ్ళకేనండి. ఆ గులకరాయి లేదు, ఏడబడిందో తెలియదు.
చంద్రబాబు కాదు కదా, వాడి బాబు ఖర్జూర నాయుడు వచ్చినా కూడా
ఆ రాయి గులకరాయి పరిస్థితి ఎక్కడ పోయిందండి?
మీ ఎంట్రుక ముక్క కూడా పీకలేడు.
ఎక్కడ పోయిందండి గులకరాయి పరిస్థితి?
మీ దమ్ము, మీ ధైర్యం, మీ ఉన్నటువంటి నిబద్ధత మేము దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తులు.
చెప్పు, చెప్పండి. ఇట్లాంటి కొడాలి నాని, ఇట్లా కొడాలి నాని ఏం మాట్లాడుతున్నాడు వినండి మీరు కూడా.
మీది స్వచ్ఛమైనటువంటి చిరునవ్వు, మీరు చెప్పినటువంటి మాట తూచా తప్పకుండా నిలబడేటువంటి తత్వం మీది.
కొడాలి నాని వినండి, మాట్లాడతారు. మద్యపాన నిషేధం చేశారా కొడాలి నాని గారు?
ఒక ఓటు కోసం, ఒక పదవి కోసం ఒక్క చిన్న అబద్ధం కూడా మీతో చెప్పించలేనటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాలుగా మేము మిమ్మల్ని దగ్గర నుంచి చూసాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఏది కొడాలి నాని గారు? పోలవరం చేశారా కొడాలి నాని?
ఒక్క చిన్న అబద్ధం చెప్పండి అన్న అని చెప్పి బతిమాలా కూడా ఒక చిన్న అబద్ధం కూడా చెప్పించలేము ఆయనతో.
ముందు వాటి గురించి మాట్లాడు కొడాలి నాని. నీ ప్రజల గురించి నువ్వేం మాట్లాడతావు? ముందు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదో చెప్పు.
ప్రజలకి ఇచ్చినటువంటి మాట కోసం, క్యారెక్టర్ కోసం రాజశేఖర రెడ్డి గారు చూపించినటువంటి దారిలో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలన్నటువంటి మనస్తత్వంతో ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని బాధలున్నా ముఖంలో చిరునవ్వు చెదరకుండా మన ముందు నిలబడేటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రజలు మరొక్కసారి పట్టం కట్టాలని చెప్పి మీ అమూల్యమైనటువంటి ఓటు, మీ రెండు ఓటుల్ని ఫ్యాను గుర్తు మీద ముద్రించి జగన్మోహన్ రెడ్డి గారికి విజయాన్ని అందించాలని చెప్పి ఈ దుర్మార్గుడైనటువంటి, దొంగ అయినటువంటి, ఫోర్ ట్వంటీ అయినటువంటి, చీటర్ అయినటువంటి, వెన్నుపోటుదారుడైనటువంటి చంద్రబాబు నాయుడిని పాతాళంలో పాతి పెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు మొన్న చెప్తున్నాడు అన్న, జగన్మోహన్ రెడ్డి నీ కత్తి తేలుస్తానని.
ఈ స్పీచ్ ఎవడింటారు కొడాలి నాని? చిన్నపిల్లలు చూస్తే నిన్ను చూస్తే ఆశించుకునే కాడుకుంటారు. వేస్ట్ కొడాలి నాని, నీ భాష మాట్లాడకపోతే ఎవరు నిన్ను ఒప్పుకోరు కొడాలి నాని. కానీ ఈసారి చిత్తు చిత్తుగా ఓడిపోతావు కొడాలి నాని, చెప్తున్నా కదా, చిత్తుగా ఓడిపోతావు ఈసారి. జగన్ కొడాలి నాని చెప్తుంటే జగన్ ముసుముసులు నవ్వుతున్నాడు, ఇంకా ప్రోత్సహిస్తున్నాడు, చెయ్యి నీలాంటి వాళ్ళే నాకు కావాలని. జగన్ గారు మంచి నాయకులను పెట్టుకోండి పక్కన. ఇలాంటి వాళ్ళని పెట్టుకుంటే నీకు కూడా చెడ్డ పేరే, నీకు కూడా వాల్యూ లేకుండా పోతుంది చెప్తున్నా. ఎందుకంటే రాయలసీమ బిడ్డవు నువ్వు. ఇట్లాంటి ఇట్లాంటి చేతగాని దద్దమ్మ చూడు, నాని. పాతి పెడతావు కొడాలి నాని. నిన్ను పాతి పెట్టకపోతే అప్పుడు అడుగు. నిన్నే పాతి పెడతారు కొడాలి నాని.
చంద్రబాబు ఇదే నీకు ఆఖరి ఎన్నికలు.
నిన్నే నిన్నే పాతి పెడతారు కొడాలి నాని. నిన్నే పాతి పెడతారు.
జగన్మోహన్ రెడ్డి గారు అంతు చేర్చాలంటే నువ్వు ఒక జన్మెత్తాలి, ఇంకో జన్మ.
నిన్నే పాతి పెడతారు కొడాలి నాని. నిన్నే పాతి పెడతారు కొడాలి నాని.
కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు దేవుడి ఆశీస్సులో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరూ దీవించాలని చెప్పి మీ అమూల్యమైనటువంటి ఓటు రెండు ఓట్లు ఫ్యాను గుర్తు మీద వేసి మీ ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ్యుడిని, పార్లమెంట్ సభ్యుడిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి మేమంతా ఉన్నాం మీ వెనకాల సిద్ధంగా అని చెప్పి మనం ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటాం.
నిన్నే పాతి పెడతారు. దయవుంచి చెప్తున్నాను, చూసి ఓటేయండి. చంద్రబాబు నాయుడిని సీఎంగా చేసుకుందాం. మంచిగా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అవుతుంది. ప్లీజ్ దయ ఉంచి చూడండి. ఇట్లాంటి వాళ్ళకే మంచి నాయకుడిని ఎన్నుకోండి. మీకు మంచి నాయకుడు, బాగా చదువుకున్నవాడు, మంచి డెవలప్మెంట్ చేసే వాళ్ళనే ఓట్లు వేయండి. ఇట్లాంటి పరంపోగలను మటుకు వేసుకోకండి. Please, thank you.